హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను మినప వడియాలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు మినప వడియాలను తీసుకొని అవి వేసుకొని లైట్గా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, లైట్గా కొంచెం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే కళాయిలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అవి వేసుకోవాలి. పోపులు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే లేదు. లైట్గా ఫ్రై అయిన తర్వాత 4 వెల్లుల్లి అలాగే 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని టమాటా మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలి. టమాటో ఇలా అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే ముందుగా వాటర్లో ఉడకబెట్టుకొని దానిపైన ఉన్న పీల్ రిమూవ్ చేసుకొనైనా వేసుకోవచ్చండి. ఇలా టమాటా మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని 2 నిమిషాలు ఉప్పు కారం పట్టేలా మగ్గించుకుందాం. 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఈ మినప వడియాల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో 18 గ్రాముల పీచు పదార్థం ఉంటుంది. అలాగే పొటాషియం 2 గ్రాములు ఉంటుంది. అలాగే దీంతో పాటు విటమిన్ సి, విటమిన్ బి కాంప్లెక్స్లోని B1, B3తో పాటు అలాగే ఇందులో కాల్షియం, మెగ్నీషియం వంటివి పోషకాలు కూడా ఉంటాయి. ఇలా వాటర్ మరిగిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మినప వడియాలని వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని సిమ్లోని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. సాల్ట్ ఒకసారి సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, మినప వడియాలు ఉడికిపోయినాయి. రసం పెట్టుకొని ఈ కర్రీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.